నమస్తే, welcome to our channel. Kalikadevi అవతారం అనగానే అమ్మవారి భయంకర రూపమే కళ్ళెదుట సాక్షాత్కరిస్తుంది అందరికీ. కానీ చాలామందికి ఆమె యొక్క గొప్ప శక్తి గురించి వాస్తవం తెలియదు. ఈ విశ్వంలోని కాళీ దేవత అంటే అత్యంత శక్తివంతమైన తల్లి. కాళీమాత రూపం అద్భుతమైనది. ఆమెను కొలిచిన వారి కోరికలను నెరవేరుస్తుంది. ఈ కాళీమాత యొక్క ఆశీర్వాదం కోసం భక్తులు ప్రత్యేకమైన ప్రార్థనలు, ఉపవాసాలు చేస్తారు. మన దేశంలో కాళికామాత దేవాలయాలు ప్రతి రాష్ట్రంలోనూ కనిపిస్తాయి. స్వామి వివేకానంద తన ఆరాధ్య దేవత అయినటువంటి కాళీమాతపై పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో మదర్ ఆఫ్ కాళీ అనే పేరుతో కవిత్వాలను కూడా రాశారు. ఈ దేవత యొక్క శక్తి సామర్థ్యాల గురించి ఇతిహాసాలలో ఉన్న కొన్ని వాస్తవ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాళీదేవి యొక్క అవతారంలో సాధారణంగా రెండు రూపాలలో వర్ణించబడ్డాయి. ఒక అవతారంలో ఈ దేవత ప్రత్యేకమైన చేతులను కలిగి ఉంటుంది. మరొక అవతారంలో పట్టి చేతులను కలిగి ఉంటుంది. ఆమె విగ్రహాన్ని నలుపు లేదా నీలం రంగులో పెయింట్ వేస్తారు. కానీ ఈ దేవత యొక్క కళ్ళు ఎర్రగా ఉంటాయి. పూర్తిగా కోపంతో ఉన్న చిత్రాన్ని చూపిస్తూ వెంట్రుకలు పచ్చగా కనిపిస్తాయి. ఈమె పళ్ళు నోటి నుండి బయటకు పొడుచుకొని పోయి నాలుక బయటికి ఉండి కోపంగా భయంకరంగా ఉంటుంది. మరికొన్ని చోట్ల ఈ దేవత దాదాపు నగ్నంగా చూపించబడుతుంది. ఆమె రాక్షసుల యొక్క తలలను దుస్తులుగా నడుముకు పట్టీలుగా ధరించి కనిపిస్తుంది. ఆమె చాలా కోపంగా ఉన్నప్పుడు తనని తాను నియంత్రించుకోవడం కష్టంగా ఉంటుందట. ఆ కాశీ విశ్వేశ్వరునిపై నిలబడి అమ్మవారి యొక్క చిత్రం ఆ కాళికాదేవికి ప్రతీకగా నిలుస్తుంది. కానీ దేవికి కోపం వచ్చినప్పుడు ఆ రూపానికి పరిస్థితి ఆవిడకు నియంత్రణ ఉండదు. అలాంటప్పుడు ఆమెను నియంత్రించడానికి లేదా ఆమెను శాంతింపజేయడానికి శివుడు తన మార్గాన్ని చాటుతాడు. ఆమె పాదాలు ఆ పరమేశ్వరుని తాకినప్పుడు ఆమె కోపం విగ్రహానికి వస్తుంది. అప్పుడే కాళికాదేవి ప్రశాంతంగా ఉంది అని చెప్తుంటారు. ప్రపంచం ముగిసినప్పటికీ కాళికాదేవి యొక్క ఉనికి సాధారణంగా నగ్నంగా చిత్రించబడింది. ఆమె అద్భుత శక్తికి మించిన రూపమని ఇది చూపిస్తుంది. ఆ స్వచ్ఛమైన ఆనందకరమైనది. విశ్వం ముగిసిన తర్వాత కూడా కాళికాదేవి ఉనికిలో ఉంటుంది అని నమ్ముతారు. ఈ ప్రపంచంలో రంగు, కాంతి, మంచి చెడు అనే విషయాలు ఆమెకి సంబంధించినవి కావు. ఆమెను స్వచ్ఛమైన కల్తీ లేని ఆదిశక్తిగా భావిస్తారు. కాళికాదేవికి మరో భయంకరమైన రూపం కూడా ఉంది. కాళికాదేవి ఎడమకాలు కింద రాక్షసి యొక్క తనని తన చేతిలో కత్తి పట్టుకునే రూపం. శ్మశాన వాటిక దగ్గర పూజిస్తూ ఉంటారు. ఆయుధ కాళీగా పిలువబడే మహాకాళి పది చేతులతో ఆయుధాలను పట్టుకుని ఉంటుంది. మూడు కళ్ళతో ఉన్న ఆ తల్లి అనేక రకాలైన ఆభరణాలతో అలంకరించబడి ఉంటుంది. ఈ రూపానికి ఆ పరమశివునితో సంబంధం లేదు. భక్తులు కాళికాదేవిని విశ్వమాతగా పిలుస్తారు. కాళీదేవి యొక్క ఆయుధాలు ఆమె ప్రతి చేతిలోనూ ఉంటాయి. ఒక్కో ఆయుధం ఒక్కో చేతిలో పెట్టుకుని ఉన్నప్పుడు చూడవచ్చు. ఆమె కత్తి, త్రిశూలం, కత్తిరించిన తల, గిన్నె, కపాలం పట్టుకుని ఉంటుంది.
కత్తి దైవిక జ్ఞానాన్ని సూచిస్తుంది. మోక్షాన్ని, దైవిక జ్ఞానాన్ని పొందాలి. మిగతా రెండు చేతులు అభయముద్ర మరియు ఆశీర్వాదాన్ని సూచిస్తాయి. కాళీదేవి యొక్క హారాన్ని ఆ అమ్మవారి మెడలో మనం చూడవచ్చు. అది నూట ఎనిమిది లేదా యాభై ఒక్క సంఖ్యలో ఉంటుంది. హిందూ సాంప్రదాయంలో నూట ఎనిమిదికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. హిందూ దేవతల పేర్లు కూడా నూట ఎనిమిది ఉన్నాయి. నూట ఎనిమిది సార్లు జపం అనే నియమం కూడా ఒకటి ఉంది. సాంస్కృతిక వర్ణమాలలో దేవనాగరిక భాషలో యాభై ఒక్క అక్షరాలు ఉన్నాయి. సంస్కృతానికి మరొక పేరు కూడా ఉంది. హిందువులు చైతన్య భాష అని కూడా పిలుస్తారు. ఈ అక్షరాలలో ప్రతి ఒక్కదానిని శక్తి ఎదగాలి అని నమ్ముతారు. ఉగ్ర రూపంలో ఉండడం వలన కాళీదేవిని మంత్రాల భాష లేదా బీజాక్షర రూపం అని పిలుస్తారు. ఇలా కాళీమాత గురించి అనేక రకాలైనటువంటి కథలు ప్రచారంలో ఉన్నాయి. ఉగ్ర రూపంలో కనిపిస్తున్నప్పటికీ రక్షణ చేస్తూ అందరినీ ఆదుకుంటూ మాతగా పిలువబడుతుంది ఆ కాళికాదేవి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.